ఎవ్రీవన్, నా పేరు అమరాత్మ మధులిక. నేను సోషల్ సార్ సార్ క్లాస్లో ఒక అమ్మాయిని. సోషల్ సార్ వెళ్ళిపోవడం, రిటైర్ అయిపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. అసలు సార్ ఎంత బాగా చెప్పేవారంటే మాకు లెసన్స్ కానివ్వండి, క్వశ్చన్స్ అయినా ఏమన్నా బేసిక్స్ అయినా మాకు చాలా బాగా చెప్పేవారు. రెండోసారి అయినా సరే సార్ ఎప్పుడూ విసుక్కోకుండా మాకు మళ్ళీ అర్థమయ్యేలాగే చెప్పేవారు తప్ప ఎప్పుడూ విసుక్కోలేదు.
సార్ రిటైర్ అయిపోవడం చాలా బాధగా ఉంది. సార్ మమ్మల్ని ఒక సార్లా కాకుండా ఒక పేరెంట్లా చూసుకున్నారు. సార్ మేము సిక్స్త్ నుంచి సార్ దగ్గరే చదువుకున్నాం. సోషల్ చాలా బాగా చెప్తారు sir. Social sir student. Sir వెళ్ళిపోవడం చాలా బాధాకరంగా ఉంది. మళ్ళీ ఇలాంటి సారే రావాలని కోరుకుంటున్నాం. సిక్స్త్.
విద్యార్థులకి తీర్చిదిద్దేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఒక్క ఉపాధ్యాయ వృత్తిలోని. అలాంటి ఉపాధ్యాయ వృత్తిని ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఎటువంటి బ్లాక్ మార్క్ లేకుండా, ఎటువంటి రెడ్ మార్క్ లేకుండా చక్కనైనటువంటి సేవలను అందించి పాఠశాలల్ని తీర్చిదిద్ది.
సార్ని ఒకసారి పిలిచినా లేదా సార్ దగ్గరికి వెళ్ళినా చక్కటి సలహాలు ఇస్తారు. నేను ఈరోజే సార్ కుటుంబ సభ్యులు అంటే మొన్న పాపను చూశాను, ఈ రోజు మిగిలిన సభ్యులు చూశాను. సార్ ఇంత వినయంగా, విధేయతగా, అన్ని నిజంగా శాంతి స్వరూపులంటే ఆయనే.
కాబట్టి సార్, మా పిల్లల తరపున, మా తరపున మరొకసారి happy retirement and also we wish you a happy and healthy life sir. Thank you very much sir.
ఇరవై ఒకటి నేను ఇక్కడ వచ్చాను. అప్పటికి వారు ఉన్నారు. వారి స్వభావము, వారి ఇక్కడ పాఠశాలలో మాతో పాటు వారు విధి నిర్వహణ బాధ్యతలు ఇవన్నీ కూడా నాకు తెలుసు. మరి ఒక తెలుగు
జరిగింది.
రాబోయే కాలంలో ఎలాగున్నా కూడా మీ మీ సహచర్యంలో ఉన్న స్మృతుల్నే నేను స్మరించుకుంటూ నా రాబోయే జీవితాన్ని గడప గడిపితే నేను మీకు చెప్తున్న జరుగు జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ మీ సాంగత్యం నాకు ఎంతో తీపి గుర్తుగా మిగిలిపోతుంది.
కూడా మళ్ళీ యాజ్గా కూడా యాజ్గా కూడా మా పాఠశాలకి అప్పుడప్పుడు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈసారి మాస్టర్ గారు ఆదరించిన మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మాస్టర్ గారికి కోపం ఎక్కువే. అందరూ ఆదరణతో ఇంతవరకు వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు.
అండి. ఆ, చాలా thanks అందరికీ కూడా మా డాడీకి బాగా సపోర్ట్ చేసినందుకు. Happy Retairment డాడీ.
మాస్టర్ అన్నారు, నేను ఏమైనా తప్పు చేస్తే క్షమించండి. అసలు మాట్లాడడమే తక్కువ, ఇంకా తప్పులేంటాయి అందులోని. ఎప్పుడు నేను చూసా, నేను వచ్చిన దగ్గర నుంచి మాస్టర్ నోట్లోంచి ఒక మాట రాలేదు.